పిండం పెరుగుదలను ప్రభావితం చేసే అంశాలు. Factors affecting the growth of the foetus. ఎండ లేదా వర్షం నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి మనం గొడుగు వేసుకుంటాం. మనం ఎప్పుడైనా అనారోగ్యానికి గురైతే మందులు వేసుకుంటాం. మంచి ఆరోగ్యం కోసం వ్యాయామం చేస్తాం మరియు ఆరోగ్యకరమైన ఆహారం కూడా తీసుకుంటాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, తల్లి గర్భంలో శిశువు ఎలా రక్షించబడుతుంది మరియు తనకి పోషణ ఏ విధంగా లభిస్తుంది? దీనికి సమాధానం ఆమ్నియోటిక్ శాక్ మరియు బొడ్డుతాడు. అన్ని వైపులా మూసివేయబడిన మరియు ఒక ప్రత్యేక రకమైన ద్రవాన్ని కలిగి ఉన్న ఒక సంచిని ఊహించుకోండి. ఈ సంచిని ఉమ్మనీటి సంచి అనగా ఆమ్నియోటిక్ శాక్ అంటారు. ఈ సంచి లోపల పిండం మరియు ఉమ్మనీటి ద్రవం అనగా ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అని పిలువబడే ద్రవం ఉంటుంది. ఈ ద్రవం పిండాన్ని బాహ్య దెబ్బలు, ఇన్ఫెక్షన్ మరియు పొడిబారడం నుండి రక్షిస్తుంది. పిండం ఒక నాళం సహాయంతో తల్లి గర్భాశయానికి జోడించబడి ఉంటుంది. దీనిని బొడ్డుతాడు అనగా ఆంబిలికల్ కార్డ్ అంటారు. ఏ అవయవం సహాయంతో బొడ్డుతాడు గర్భాశయానికి జోడించబడి ఉంటుందో దానిని ప్లెజెంటా అని అంటారు. ప్లెజెంటా మరియు బొడ్డుతాడు ద్వారా పిండం పోషకాహారం మరియు ఆక్సిజన్ను పొందుతుంది. ఈ రక్షణ కవచాలు ఉన్నప్పటికీ పిండం అభివృద్ధి ప్రక్రియకు ఆటంకం కలగవచ్చు. పిండం అభివృద్ధి ప్రక్రియను ప్రభావితం చేసే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి యొక్క భావోద్వేగ స్థితి. విభిన్న భావోద్వేగాలు శరీరంలో వివిధ రసాయనాల విడుదలను ప్రేరేపిస్తాయి. ఇది పిండంపై కూడా ప్రభావం చూపవచ్చు. గర్భిణీ స్త్రీ ఎక్కువగా ఆందోళన, కలత, భయం లేదా దుఃఖంలో ఉంటే ప్రసవం తర్వాత శిశువులో చిరాకు రావచ్చు. కానీ అదే స్త్రీ ప్రశాంతంగా, సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటే పుట్టిన శిశువు కూడా సంతోషంగా మరియు మానసికంగా కూడా సంతృప్తి చెందవచ్చు. తల్లి యొక్క ఆహారం. ఒకవేళ గర్భిణీ స్త్రీకి ఆహారం సరిపోకపోతే లేదా పోషకాహారం లోపిస్తే శిశువు బలహీనంగా జన్మించవచ్చు. జన్మించిన బలహీనమైన శిశువు వివిధ రకాల ఇన్ఫెక్షన్లకు గురయ్యే ప్రమాదం ఉంది మరియు పుట్టిన తర్వాత అనారోగ్యానికి గురవ్వచ్చు. గర్భధారణ యొక్క వయస్సు ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల స్త్రీ గర్భం దాల్చడానికి ఆరోగ్యంగా పరిగణించబడుతుంది. ఇరవై సంవత్సరాల వయసు వచ్చేలోపు పునరుత్పత్తి వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందదు. చిన్న వయసులోనే గర్భం దాల్చడం తల్లి మరియు బిడ్డ ఇద్దరికీ ప్రాణాంతకం కావచ్చు. శిశువు శారీరకంగా మరియు మానసికంగా బలహీనంగా ఉండవచ్చు మరియు గర్భస్రావం అయ్యే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. తల్లి వేసుకున్న మందులు.
గర్భధారణ సమయంలో ఏ మందులనైనా డాక్టర్ని సంప్రదించిన తర్వాతే తీసుకోండి. ఎందుకంటే కొన్ని మందుల రసాయనాలు ప్లెజెంటాను దాటి పిండానికి చేరి హాని కలిగించే అవకాశం ఉంది. అలాగే ఎక్స్రేలను నివారించండి. ఐరన్, కాల్షియం మరియు ఫోలిక్ యాసిడ్ వంటి ముఖ్యమైన మందులు ప్రభుత్వ క్లినిక్లు మరియు అంగన్వాడీలలో అందుబాటులో ఉంటాయి. వాటిని తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. పిండాన్ని ప్రభావితం చేసే వ్యాధులు మరియు సూక్ష్మజీవులు. తట్టు అనగా జర్మన్ మెజిల్స్ లేదా హెచ్ఐవి, ఎయిడ్స్ వంటి కొన్ని అంటువ్యాధులు ప్లెజెంటా ద్వారా పిండానికి చేరి దాని అభివృద్ధిని ప్రభావితం చేస్తాయి. గుర్తుంచుకోండి, గర్భధారణ సమయంలో అవసరమైన టీకాలు వేయడం, మీ వైద్యుడు సూచించిన విధంగా తగిన మందులు తీసుకోవడం మరియు క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం వల్ల సంక్రమణ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. మాదక ద్రవ్యాలు, మద్యం మరియు ధూమపానం. మాదక ద్రవ్యాలు, మద్యం మరియు సిగరెట్ పొగలోని హానికరమైన రసాయనాలు తల్లి ఆరోగ్యం మరియు పిండం అభివృద్ధిని కూడా ప్రభావితం చేస్తాయి. ఈ రసాయనాలు గర్భస్రావం అనగా మిస్క్యారేజ్ మరియు పుట్టుకతో వచ్చే లోపాలు అనగా బర్త్ డిఫెక్ట్స్ను కలిగిస్తాయి. ఇతరులు సిగరెట్ కాల్చడం ద్వారా వచ్చే పొగ కూడా పిండానికి హాని కలిగిస్తుంది. అందువల్ల పిండం యొక్క భద్రత కోసం అటువంటి అలవాట్లను పూర్తిగా నివారించడం చాలా అవసరం. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నది అమ్నియోటిక్ శాక్ పిండానికి రక్షణ కవచాన్ని అందిస్తుంది. బొడ్డు తాడు మరియు ప్లెజెంటా ద్వారా పిండానికి పోషకాహారం మరియు ఆక్సిజన్ అందించబడతాయి. గర్భధారణ సమయంలో పిండం అభివృద్ధిని ప్రభావితం చేసే అంశాలు: తల్లి భావోద్వేగ స్థితి, తల్లి ఆహారం, గర్భధారణ వయస్సు, తల్లి తీసుకునే మందులు, పిండాన్ని ప్రభావితం చేసే వ్యాధులు మరియు సూక్ష్మజీవులు, మాదక ద్రవ్యాలు, మద్యం మరియు ధూమపానం.